కన్నా లక్ష్మీనారాయణ జన్మదినోత్సవం సందర్భంగా గుంటూరులో టిడిపి నేతల ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు, అన్నదానం, దుప్పట్ల పంపిణీ. సత్తెనపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలు టీడీపీ రాష్ట్ర నాయకులు కొర్రపాటి సురేష్ ఆధ్వర్యంలో శ్రీనగర్లోని మాతృశ్రీ వృద్ధుల ఆశ్రమంలో అన్నదానం నిర్వహించి దుప్పట్లు పంపిణీ చేసి ఘనంగా చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మానుకొండ శివప్రసాద్ మాట్లాడుతూ కన్నా లక్ష్మీనారాయణ ప్రతి అడుగు పేద సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా సాగారని, రాష్ట్ర మంత్రి మండలిలో ఉంటే రాష్ట్రానికి ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ఆయన రాజకీయంగా ఆయన ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అహర్నిశలు శ్రమించిన గొప్ప నాయకుడు, గుంటూరు నగరంలో పట్టాభిపురం ఫ్లైఓవర్, ఆర్యూబీ ఎస్సీలకు 5 కోట్లతో అంబేద్కర్ భవన్, ముస్లిం మైనారిటీలకు షాదీఖానా వంటి ఎన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టారని కొనియాడారు. ముస్లిం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు షేక్ ఖాజావలి మాట్లాడుతూ విద్యార్థి యువజన దశ నుంచి క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చిన కన్నాగారు పెదకూరుపాడు, గుంటూరు పశ్చిమ వంటి నియోజకవర్గంలో మాదిరిగా సత్తెనపల్లిలో కూడా అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నారని, ఆదర్శవంతమైన నేత అని, 13 ఏళ్లుగా సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న నాయకుని సమర్థతను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కేబినెట్లోకి తీసుకోవాలని కోరారు.
BHARATHA VANITHA TV.